హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఏపీ ఇంకా తెలంగాణ రాష్ట్రాలలో వానలు వరదలు జనాలను ముంచెత్తేస్తున్నాయి. వరదల తాకిడికి ఇల్లు నేలమట్టం అవడంతో జనం భయాందోళనలకు గురి అవుతున్నారు. తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ వరద బాధితుల కోసం జూనియర్ ఎన్టీఆర్ సాయం చేశారు. ఇంత పెద్ద భారీ మొత్తంలో సహాయం చేసి జూనియర్ ఎన్టీఆర్ యొక్క గొప్ప మనసును చాటుకున్నారు. గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలే కాదు, కష్టంలో ఉన్న వారికి కూడా సాయం చేయడంలో వెనక్కి మాత్రం తగ్గరు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ను నందమూరి అసలు వారసుడని చెప్పుకొని ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతుంటారు. తాజాగా ఎన్టీఆర్ చేసిన పనికి ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అవుతున్నారు. కొన్ని రోజుల క్రితమే కేరళ వరద బాధితుల కోసం సాయం చేసిన ఎన్టీఆర్ ఇప్పుడు ఏపీ ఇంకా తెలంగాణ రాష్ట్రాల ప్రజల కోసం భారీ విరాళాన్ని ప్రకటించారు. ఈ రాష్ట్రాలలో ప్రజలు దిక్కుతోచని స్థితిలో ఉండి నిస్సహాయతను కోల్పోయారు. వారిని ఆదుకోవడానికి సినీ రాజకీయ ప్రముఖులు ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళాన్ని ప్రకటిస్తున్నట్టు సోషల్ మీడియా ద్వారా పోస్టు చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ షేర్ చేసిన ఆ ట్వీట్ లో ఏముందంటే, రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్నటువంటి వరద బీభత్సం నన్ను ఎంతగానో కలిచివేసింది. అతి త్వరగా ఈ విపత్తు నుండి తెలుగు ప్రజలు కోలుకోవాలని నేను ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. వరద విపత్తు నుండి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాల ముఖ్యమంత్రికి సహాయ నిధి కింద చెరొక యాభై లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నానని పేర్కొన్నారు. ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సినీ ఇండస్ట్రీలో కూడా కొందరు ప్రముఖులు తెలుగు రాష్ట్రాల ప్రజలకు అండగా ఉండేందుకు ముందుకు వస్తూ భారీ విరాళాన్ని ప్రకటిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ సినిమా తరువాత దేవరాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో ఈ సినిమా రాబోతుంది. ఇప్పటి వరకు సినిమా దాదాపుగా షూటింగ్ ను పూర్తి చేసుకొని ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలిసిందే. అలాగే బాలీవుడ్ లో హృతిక్ రోషన్ తో వార్ టూ సినిమాలో కూడా చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇంకా ఆ సినిమా తర్వాత కూడా ప్రశాంత్ నీల్ తో ఒక సినిమా చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల కోసం జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు విరాళంగా ప్రకటించి వారి యొక్క గొప్ప మనసును చాటుకున్నారు. ఇది చూసి సినీ ఇంకా రాజకీయ ప్రముఖులు ముందుకు వచ్చి ఆంధ్ర ఇంకా తెలంగాణ వరద బాధితులు ఆదుకోవాలని కోరుకుంటున్నాను.